శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం.
పాక్ దాడులను చిత్తు చేస్తున్న భారత్ డిఫెన్స్ సిస్టమ్ S-400. అసలు ఈ S-400 speciality ఏంటి అనుకుంటున్నారా? ఇప్పుడు S-400 enter అవడంతో మొత్తానికి దానికి ఒక బాహుబలి అని పేరు పెట్టారు. ఇక ఈ బాహుబలి ఎంటర్ అవడంతో మొత్తానికి స్మాష్ అవ్వడం ఖాయం. ఇక పాకిస్తాన్ బాహుబలి ఎంటర్ అవడంతో భయ భయంగా ప్రతి క్షణం కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది ఈ S-400. Bharat దెబ్బకు తోక ముడుచుకుని కూర్చోకుండా పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడుతూనే ఉంది. పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకారం తీర్చుకుంటామని తేల్చి చెప్పిన భారత్ అందుకు తగ్గట్టుగానే ఆపరేషన్ సింధూర్ ప్రారంభించి పాకిస్తాన్తో పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్రవాద సంస్థల శిబిరాలే టార్గెట్గా మెరుపు దాడులకు చేసిన సంగతి తెలిసిందే. అయితే భారత వైమానిక దాడులను గుర్తించడంలో చైనా ఇచ్చిన డిఫెన్స్ సిస్టమ్ ఫెయిల్ కావడంతో పాక్ ఉక్కిరి బిక్కిరైపోయింది. దాడులు జరిగే వరకు కూడా గుర్తించలేకపోయింది. ఇక ఈ దాడులకు ప్రతీకగా భారత్లో పలు వైమానిక స్థావరాలను లక్ష్యంగా చేసుకొని పాకిస్తాన్ దాడులకు ప్రయత్నించగా వాటన్నిటినీ భారత వైమానిక దళం పటాపంచలు చేసింది. రష్యా అభివృద్ధి చేసిన అత్యాధునిక S-400 Triumf missile system Pak దాడులను గుర్తించి ఛేదించింది. దీంతో దయాది పాకిస్తాన్కి భంగపాటే ఎదురైంది. అయితే రక్షణ మంత్రిత్వ శాఖ విడుదల చేసిన వివరాల ప్రకారం భారత్లోకి కీలక ప్రాంతాలైన అవంతిపుర, శ్రీనగర్, జమ్మూ, పఠాన్కోట్, అమృత్సర్, కాపుర్తలా, జలంధర్, లుధియానా, ఆడంపూర్, భాంటిడా, చండీగఢ్, నల్, ఫలోడి, ఉత్తర్లై, భూజ్ ప్రాంతాలను లక్ష్యంగా పాకిస్తాన్ సైన్యం వైమానిక దాడులకు ప్రయత్నించింది. దీంతో గట్టిగా బదిలిచ్చిన భారత్ మొత్తానికి ఇప్పుడు ఇండియన్ ఆర్మీ పాకిస్తాన్ వైమానిక రక్షణ డాలర్ను లక్ష్యంగా చేసుకుని లాహోర్ వైమానిక రక్షణ వ్యవస్థను నిర్వీర్యం చేసినట్టు తెలుస్తుంది. ఇక ఈ అత్యాధునిక S-400 Triumph క్షిపణి వ్యవస్థ 400 కిలోమీటర్ల పరిధిలోని విమానాలు, బాలిస్టిక్ క్షిపణులు, క్రూయిజ్ మిషన్లు, మానవరహిత వైమానిక వాహనాలు వంటి అన్ని రకాల వైమానిక లక్ష్యాలను 30 కిలోమీటర్ల ఎత్తు వరకు ఛేదించగలదు. ఇక S-400 Triumf missile system రష్యాకు చెందిన అల్మాజ్ సెంట్రల్ డిజైన్ బ్యూరో తయారు చేసిన S-400 Triumph క్షిపణి వ్యవస్థ ప్రపంచంలోని అత్యంత అధునాతమైన శక్తివంతమైన మిస్సైల్ సిస్టమ్. ఇది భూమి నుంచి ఆకాశానికి ప్రయోగించే క్షిపణి వ్యవస్థల్లో ఒకటి. ఈ S-400ను నాటో SA-21 గ్లోరల్ అని కూడా పిలుస్తుంది. ఇక 2007లో భారత దళాలకు అందుబాటులో వచ్చిన ఈ S-400 యుద్ధ విమానాలు, బాలిస్టిక్ క్రూయిజ్ క్షిపణులు, డ్రోన్లు, స్టెల్త్ విమానాలతో సహా అనేక రకాల వైమానిక ముంపులకు అడ్డుకుంటుంది. ఇక 1980లో చివరిలో S-400 missile సిస్టమ్ను అభివృద్ధి చేయడం ప్రారంభించారు. ఇక 1999లో తొలిసారి టెస్ట్ చేయగా సక్సెస్ అయింది. నిజానికి 2001లోనే సైన్యానికి అందించేలానే ప్రణాళికలు వేసినప్పటికీ మరింత అభివృద్ధి చేయడం కారణంగా 2007 వరకు ఆలస్యమైంది. అప్పటి నుంచి S-400 క్షిపణి వ్యవస్థ రష్యా, భారత్ మాత్రమే కాకుండా అనేక ఇతర దేశాలు కూడా ఉపయోగిస్తున్నాయి. ఈ S-400 missile system అధునాతన రాడార్లు, క్షిపణి ప్రయోగ వ్యవస్థలను కలిగి ఉంటుంది. వీటిని ఒక కమాండ్ అంటే కంట్రోల్ సెంటర్ ఎప్పటికప్పుడు సమన్వయం చేస్తుంది. దీని మల్టీ ఫంక్షన్ రాడర్ సూట్లో 92N2E grave stone rocking రాడర్తో 96L6 cheese board acquisition రాడార్లు ఉన్నాయి. ఇవి 360 డిగ్రీస్ కోణంలో నిఘా వేస్తాయి. అంతేకాకుండా 600 కిలోమీటర్ల దూరం వరకు లక్ష్యాలను గుర్తించగలవు. ఈ S-400 క్షిపణి వ్యవస్థ ఒక్కసారి 300 లక్ష్యాలను టార్గెట్ చేస్తుంది. అదే సమయంలో ఒకేసారి 36 ముప్పులను కూడా ఎదుర్కొంటుంది. ఈ క్షిపణులు గంటకు 17,000 కిలోమీటర్ల వేగంతో 10 మీటర్ల నుంచి 30 కిలోమీటర్ల ఎత్తు వరకు అంతరిక్షం అంచున ఉన్న బాలిస్టిక్ క్షిపణులతో సహా ఇతర లక్ష్యాలను ఛేదించగలవు. ఇక S-400లో 4 రకాల క్షిపణులు అంటే 4096 అంటే 400 కిలోమీటర్స్ వరకు పరిధి కలిగిన ఈ దీర్ఘశ్రేణి క్షిపణి ఎక్కువ దూరంలో లక్ష్యాలను ఛేదిస్తుంది. ఇక 48N6 250 కిలోమీటర్ల వరకు ప్రభావవంతమైన మధ్య శ్రేణి క్షిపణి. ఇక 9M96E 40 కిలోమీటర్ల పరిధి కలిగిన స్వల్పం నుంచి మధ్య శ్రేణి క్షిపణులు. ఇవి యుద్ధ విమానాలు, ఖచ్చితత్వంతో కూడిన ఆయుధాల వంటి వేగంగా కదిలే లక్ష్యాలను ఛేదించడానికి తయారు చేశారు. NM96E2 120 కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాలను ఛేదించే స్వల్పం నుంచి మధ్య శ్రేణి మిసైల్స్. ఇక S-400 missile system నిర్వహణ. ఈ S-400 క్షిపణి వ్యవస్థను వేగంగా ఎక్కడంటే అక్కడ మోహరించవచ్చు. ప్రయాణంలో ఉన్నప్పుడు 5 నిమిషాల్లో స్టాండ్ బై నుంచి 35 సెకండ్లు ఇది పనిచేసేందుకు సిద్ధమవుతుంది. ఈ S-400 missile system ప్రయోగ వాహనాలు భారీ ట్రైలర్లపై అమర్చబడి ఉంటాయి. ఇవి రహదారులపై గంటకు 60 కిలోమీటర్లు, ఆఫ్ రోడ్లో గంటకు 25 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగలవు. ఈ S-400 క్షిపణి వ్యవస్థ దట్టమైన ఎలక్ట్రానిక్ వార్ఫైర్ వాతావరణంలో కూడా పనిచేసేలా తయారు చేశారు. దీని రాడర్లు జామింగ్ను నిరోధించడానికి సెల్స్ట్ అంటే స్టెల్త్ టెక్నాలజీ ఎదుర్కోవడానికి ఎలక్ట్రానిక్ రక్షణ చర్యలతో అమర్చబడి ఉంటాయి. S-400 క్షిపణి వ్యవస్థ వ్యూహాత్మక ప్రాముఖ్యత ఏంటి అంటే, S-400 missile system ఒకసారి అనేక లక్ష్యాలను ఛేదించగల సామర్థ్యం, దాన్ని విస్తరించిన పరిధి వైమానిక స్థలాన్ని నిరోధించడానికి, రక్షించడానికి కీలకంగా ఉంటుంది. ఇది అధునాతన స్టెల్త్ విమానాలు, airborne early warning systems, report జామర్లతో సహా అనేక రకాల ముంపులను లక్ష్యంగా చేసుకుంటుంది. అది S-400 యొక్క స్పెషల్ సిస్టమ్. మొత్తానికి ఈ బాహుబలి ఎంటర్ అవుతే ఇక భస్మం అవ్వాల్సిందే. ఎక్కడికక్కడ కూడా అన్ని టార్గెట్లు చేసుకొని మరి భస్మం చేస్తుంది. బాహుబలి కంటే మించిన ఈ S-400 ఎంత ప్రమాదకరమైందో అందరికీ తెలిసిందే. అందుకే పాకిస్తాన్కి కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. ఇక S-400 రంగంలోకి దిగిందంటే స్మాష్ అవ్వడం ఖాయం.
శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుష వశీకరణం, లక్ష్మీ వశీకరణం, ఇంకా స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా వాక్సిద్ధి, మంత్రసిద్ధి పొందిన ధనప్రాప్తి వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ మంజునాథ గారు.